అధ్యాయము పరిశుద్ధాత్మ పూర్ణుడై యోర్ధాను నది నుండి తిరిగి వచ్చి నలవది దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను ఆ దినములలో ఆయన ఏమీ తినలేదు అవి తీరిన తర్వాత ఆయన ఆకలిగొనగా అపవాది నీవు దేవిని కుమారుడవైతే రొట్టె అగునట్లు ఈ రాతితో చెప్పమని ఆయనతో చెప్పెను అందుకు యేసు రొట్టె రొట్టెవలన మాత్రమే జీవించడు అని వ్రాయబడి ఉన్నదని వానికి ఇచ్చెను అప్పుడు అపవాది ఆయనను తీసుకుని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక నిమిషములో ఆయనకు చూపించి ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును అది ఆ అదెవనికి నేను ఇయ్యగోరుదునో వానికి కాబట్టి నీవు నాకు మ్రొక్కితివా నీ దగునని ఆయనతో చెప్పెను అందుకు ఏసు నీ దేవుడైన ప్రభువునకు మొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడియున్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను పిమ్మట ఆయనను ఎరుషలేమునకు తీసుకుని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి నీవు దేవుని కుమారుడవైతే ఇక్కడ నుండి క్రిందికి దుముకుము నిన్ను కాపాడుటకు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును నీ పాదమెప్పుడైనను రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని ఉన్నదని ఆయనతో చెప్పెను అందుకు ఏసు నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు అని చెప్పబడి ఉన్నదని వానికి ఇచ్చెను అపవాది ప్రతిశోధనను ముగించి కొంతకాలము ఆయనను విడిచిపోయెను అప్పుడు యేసు ఆత్మ బలముతో గలలీయకు తిరిగి వెళ్లెను ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రదేశమందంతటా వ్యాపించెను ఆయన అందరిచేత నుండి వారి సమాజ మందిరములలో బోధించు వచ్చెను తరువాత ఆయన తను పెరిగిన నజరేతునకు వచ్చెను తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్లి చదువుటకై నిలుచుండగా ప్రవక్త అయిన షియా గ్రంథము ఆయన చేతికీయబడెను ఆయన గ్రంథము విప్పగా ప్రభు ఆత్మ ఆత్మ నామీద ఉన్నది బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను వారికి విడుదలను గ్రుడ్డివారికి చూపును కలుగునని ప్రకటించుటకును నలిగిన వారిని విడిపించుటకును ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు అని వ్రాయబడిన చోటు ఆయనకు దొరికెను ఆయన గ్రంథము చుట్టి పరిచారకునికిచ్చి కూర్చుండెను సమాజ మందిరములో నున్న వారందరూ ఆయనను తేరిచూడగా ఆయన నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరినదని వారితో చెప్పసాగెను అప్పుడందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఆయన నోట నుండి వచ్చిన దైగల మాటలకు ఆశ్చర్యపడి ఈయన యోసేపు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండగా చుండగా ఆయన వారిని చూసి వైద్యుడా నిన్ను నీవే స్వస్థపరచుకొనుము అను సామెత చెప్పి కపెర్నహోములో హోములో ఏ కార్యములు నీవు చేసిటివని మేము వింటిమో ఆ కార్యములు ఈ స్వదేశమందును చేయమని మీరు నాతో నిశ్చయముగా చెప్పుదురనేను మరియు ఆయన ఏ ప్రవక్తయు స్వదేశమందు హితుడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఏలియా దినములయందు మూడేండ్లు ఆరు నెలలు ఆకాశము మూయబడి దేశమందంతటను గొప్ప కరువు సంభవించినప్పుడు ఇస్రాయేలులో అనేకమంది విధువరాండినను ఏలియా సీధోనులోని సారపాతు అను ఊరిలో ఉన్న యొక్క యుద్ధకే గాని మరి ఎవరి యుద్ధకును పంపబడలేదు మరియు ప్రవక్తయైన ఎలీషా కాలమందు ఇస్రాయేలులో అనేక కుష్ఠరోగులుండినను రోగులుండినను సిరియ దేశస్థుడైన నయమాను తప్ప మరి ఎవడునూ శుద్ధినందలేదను నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను సమాజ మందిరములో ఉన్న వారందరూ ఆ మాటలు విని ఆగ్రహముతో నిండుకొని లేచి ఆయనను పట్టణములో నుండి వెళ్లగొట్టి ఆయనను తలకిందుగా పడదేవలనని తమ పట్టణము కట్టబడిన వరకు ఆయనను పోయిరి అయితే ఆయన వారి మధ్య నుండి దాటి తన మార్గమున వెళ్లిపోయెను అప్పుడు ఆయన గలలియలోని కపెర్ణహోము పట్టణమునకు వచ్చి విశ్రాంతి దినమున వారికి బోధించుచుండెను ఆయన వాక్యము అధికారముతో కూడినదయ్యుండెను గనక వారాయన బోధకు ఆశ్చర్యపడిరి ఆ సమాజ మందిరములో అపవిత్రమైన దయ్యపు ఆత్మ పట్టిన వాడొకడుండెను వాడు నజరయుడువైన యేసు మాతో నీకేమి మమ్ము నశింపజేయవచ్చితివా నీవెవడవో నీ నెరుగుదును నీవు దేవుని పరిశుద్ధుడవని బిగ్గరగా కేకులు వేసెను అందుకు యేసు ఊరకుండుము ఇతనిని వదిలి పొమ్మని దానిని గద్దింపగా దయ్యము వానిని వారి మధ్యను పడద్రోసి వానికి ఏ హానియు చేయక వదిలిపోయెను అందుకు అందరూ విస్వాంది ఇది ఎట్టి మాట ఈయన అధికారముతోనూ బలముతోనూ అపవిత్రాత్మలకు ఆజ్ఞాపింపగాని అవి వదిలిపోతున్నవని ఒకనితోనొకడు చెప్పుకొనిది అంతటా ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రాంతములన్నంతటా వ్యాపించెను ఆయన సమాజ మందిరములో నుండి లేచి సీమోను ఇంటిలోనికి వెళ్లెను సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడియుండెను గనుక ఆమె విషయమై ఆయన యుద్ధ మనవి చేసుకుని ఆయన ఆమె చేంతను నిలవబడి జ్వరమును గదింపగానే అది ఆమెను విడిచెను వెంటనే ఆమె లేచి వారికి ఉపచారము చేయసాగెను సూర్యుడస్తమించుచుండగా నానావిధ రోగముల చేత పీడింపబడుచున్నవారు ఎవరి యుద్ధ నుండిరో వారందరూ ఆ రోగులను ఆయన యుద్ధకు తీసుకుని వచ్చిరి అప్పుడు ఆయన వారిలో ప్రతి వాని మీద చేతులుంచి వారిని స్వస్థపరిచాను ఇంతేకాక దయ్యములు నీవు దేవిని కుమారుడవని కేకలు వేసి అనేకులను వదిలిపోయెను ఆయన క్రీస్తు అని వాటికి తెలిసి ఉండెను గనక ఆయన వాటిని గద్దించి వాటిని మాట్లాడనీయలేదు ఉదయమైనప్పుడు ఆయన బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళెను జన సమూహము ఆయనను వెదుచు ఆయన యుద్ధకు వచ్చి తమ్మును విడిచిపోకుండా ఆపగా ఆయన నేనితర పట్టణములలోను దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను ఇందు నిమిత్తమే నేను పంపబడితేనని వారితో చెప్పాను తరువాత ఆయన యూదయ సమాజ మందిరములలో ప్రకటించుచుండెను